నరేంద్ర మోడీ వ్యూహాలు ఎవరికి అంతుచిక్కవు. నరేంద్ర మోడీ ఆలోచనలని ముందుగా గమనించడం, పసిగట్టడం ఎవరి వల్ల కాదు. ఎందుకంటే ఆయన ఆలోచనలన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయి. అంతర్జాతీయ సంబంధాలు చూసుకున్న, అంతర్జాతీయ స్థాయిలో విదేశాలలో ఆయనకున్న పలుకుబడి చూసుకున్న, ఆయనకున్న చనువు చూసుకున్న, ఇంతకుముందు బైడెన్ అయినా ఇప్పుడు ట్రంప్ అయినా ఎవరైనా సరే, అంటే Chandrababu నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్నారు కాబట్టి ఎన్డీఏలో కీలక పాత్ర పోషిస్తారు. అలాగే ఆయనకిచ్చే గౌరవం మోడీ ఇస్తారు. కానీ అలాగే మోడీ వ్యూహాలైతే మాత్రం ఏ మాత్రం ఎవరికి అంతు చిక్కనివ్వరు. ఏ రాష్ట్రంలోనైనా భారతీయ జనతా పార్టీని నిలబెట్టడానికి, నిలదొక్కుకోవడానికి ఆయన రచించే వ్యూహాలు ఖచ్చితంగా బీజేపీ ఎదుగుదలకి ఉపయోగపడేలా ఉంటాయి అనేది. అందుకే ఈ మధ్యకాలంలో ఎక్కువ నరేంద్ర మోడీ నిర్ణయాలు, కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సహాయాలు, కేంద్ర ప్రభుత్వ పథకాలు వీటన్నిటిని కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్తోంది. అది కూడా Chandrababu నాయుడు గారి నోటి నుంచి చెప్తున్నారు. మొన్న మిర్చి రైతులకి కేంద్రం సహకారం అందించిందని చెప్పారు, సహాయం చేస్తుందని చెప్తున్నారు. పోలవరం ప్రాజెక్టు విషయంలో పునరావాస కేంద్రానికి సంబంధించిన ప్యాకేజీ 5,000 కోట్లు ఇవ్వడానికి కేంద్రం అంగీకరించిందని వాళ్ళ పేపర్లో రాస్తున్నారు. అలాగే ఒకటని కాదు, ప్రతిదీ రేషన్ బియ్యం దగ్గర నుంచి లేదంటే ఇప్పుడు అన్నదాత సుఖీభవలో కేంద్రం వాటా ఉందని నిన్న అసెంబ్లీ సాక్షిగా చెప్పడం దగ్గర నుంచి, అంటే ప్రతిదానికి కూడా ఒకప్పుడు కేంద్రం విషయం నోరెత్తేవారు కాదు, కేంద్రం ఏ పథకం ఇస్తుంది, ఏం అమలు చేస్తుందని చెప్పేవారు కాదు. చివరికి ఇల్లుల విషయంలో మొన్న 20 లక్షల ఇల్లు కావాలి ఆంధ్రప్రదేశ్కి అని చెప్పి లేఖ రాశారు Chandrababu నాయుడు అని ఆంధ్రజ్యోతి పత్రిక రాసింది. కారణం ఏంటి అంటే కేంద్రం ఏమేమి ఇస్తుంది రాష్ట్రానికి అనేది గతంతో పోలిస్తూ ఇప్పుడు చెప్తున్నారు. అంటే మోడీ ఏం చేస్తున్నారంటే చివరికి సంక్షేమంలో ప్రతి దాంట్లో కూడా, ప్రతి సంక్షేమ పథకాల్లో కూడా కేంద్రం వాటా ఉంది అని స్పష్టంగా అర్థమవుతుంది ప్రజలకి. అలాగే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా అంగీకరిస్తుంది. ఎందుకు అంటే అక్కడ మోడీ నిర్ణయాన్ని కనుక పక్కన పెడితే ఖచ్చితంగా భవిష్యత్తులో దెబ్బ అవుతుంది, కేంద్ర ప్రభుత్వ సహకారం అవసరం అనే విషయం అయితే Chandrababu నాయుడు గారు గ్రహించారు అని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే ఒక్కొక్కసారి మోడీ నిర్ణయాలు చూస్తుంటే టీడీపీలో కూడా ఒక భయం పుడుతుందట. భవిష్యత్తులో ఒక మహారాష్ట్ర రాజకీయాలు చూశారు, మన ఢిల్లీ రాజకీయాలు చూశారు, ఇప్పుడు తమిళనాడు వచ్చే సంవత్సరంలో జరగబోయే ఎన్నికలు తమిళనాడు కానీ లేదంటే పశ్చిమ బెంగాల్ ఎన్నికల్లో కానీ వీళ్ళ అనుసరించే వ్యూహాలు అక్కడ కూడా ఒక గట్టి పోటీ ఇచ్చారు అంటే భవిష్యత్తులో వాళ్ళు నెక్స్ట్ టార్గెట్ చేసేది తెలుగు రాష్ట్రాలనే. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ని ఖచ్చితంగా టార్గెట్ చేస్తారు. అదే కనుక జరిగితే ఆంధ్రప్రదేశ్లో ప్రాంతీయ పార్టీలకు చెక్ పడే అవకాశం ఉంటుంది. అందుకే మోడీతో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి అనుకుంటున్నారట. ఎలాంటి వివాదాలు పెట్టుకోకుండా, అంటే దూరం అయ్యి కంటే మనం దగ్గరగా ఉంటేనే ఏ గొడవ, పొత్తులో భాగస్వామిగా ఉంటే ఏ ప్రాబ్లం ఉండదు. అలాగే దూరంగా ఉండే తిరుగుబాటు జెండా ఎగరవేస్తే వాళ్ళు ఇంకా బరిలో దిగితే అసలుకే ఎసరొస్తుంది, మొదటికే ప్రమాదం జరుగుతుంది. అందుకని చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారు మోడీ విషయంలో Chandrababu గారు అనేది రాజకీయ పరిశీలకులు అంచనా.